Welcome to Bikki News. ఆరోగ్యమే మహాభాగ్యం అనే నానుడిని నిజం చేయడానికి కేంద్ర ప్రభుత్వ సంస్థలైన ICMR మరియు NIN 25 ఆరోగ్య చిట్కాలను విడుదల చేశాయి. ఈ కేంద్ర ప్రభుత్వ సంస్థలు విడుదల చేసిన ఆరోగ్య చిట్కాలను మనం పాటిస్తూ ఆరోగ్యంగా ఉండవచ్చు. వివిధ పోషకాలు ఉండే ఆహార పదార్థాలను తీసుకోవాలి. రోజుకు కనీసం 2 లీటర్ల వాటర్ను తాగాలి. కాఫీ, టీలలో ఉండే కెఫిన్ తగ్గించాలి. ఏ సీజన్లో లభించే పండ్లను ఆ సీజన్లో తినాలి. ఆహారంలో ఉప్పును తగ్గించి దాల్చిన చెక్క, మిరియాలు, లవంగాల వాడకాన్ని పెంచాలి. అధిక ప్రోటీన్, తక్కువ కొవ్వు ఉండే లేత మాంసాన్ని ఆహారంగా తీసుకోవాలి. అల్ట్రా ప్రాసెస్ చేసిన ఫుడ్డుకు దూరంగా ఉండాలి. చక్కెర వినియోగాన్ని తగ్గించాలి. వివిధ రకాల నూనెలను మితంగా వాడటం అలవాటు చేసుకోవాలి. ఆహార పదార్థాల ప్యాకెట్లపై ఉన్న లేబుల్లో ఉన్న పోషకాలను గురించి చదివి తర్వాత ఆహారంగా తీసుకోవాలి. పండ్ల రసాలకు బదులు నేరుగా తాజా పండ్లను ఆహారంగా తీసుకోవాలి. ఇంటి ఆహారాన్ని అలవాటు చేసుకొని బయట ఆహారానికి దూరంగా ఉండాలి. పాలిష్ చేసిన ధాన్యాల బదులు ముడి ధాన్యాలు వాడటం ఆరోగ్యానికి శ్రేయస్కరం. ఇల్లు, ఆఫీసులలో లిఫ్ట్లను తగ్గించి మెట్ల ద్వారా ప్రయాణించడం అలవాటు చేసుకోవాలి. ఆహారాన్ని వేగంగా తినకుండా రుచిని ఆస్వాదిస్తూ నెమ్మదిగా తినాలి. జీర్ణ వ్యవస్థ సరిగ్గా పనిచేసేందుకు పులియబెట్టిన ఆహారాన్ని అలవాటు చేసుకోవాలి. రోజు సూర్యకాంతిలో ఉండడం ద్వారా విటమిన్ డి లభించి పలు సమస్యలు పరిష్కారం అవుతాయి. వ్యక్తిగత మరియు పరిసరాల పరిశుభ్రతను పాటించడం ద్వారా అనారోగ్యం బారిన పడకుండా ఉండాలి. స్క్రీన్ టైం, మొబైల్, టీవీ, సిస్టంలను చూసే సమయాన్ని తగ్గించి కుటుంబంతో ఆ సమయాన్ని గడపాలి. రోజు వ్యాయామం చేయడం ద్వారా ఆరోగ్యంగా ఉండవచ్చు. ఒకే చోట గంటల పాటు కూర్చోకుండా మధ్య మధ్యలో అటు ఇటు నడుస్తూ ఉండాలి. ఎవరికైనా కానుకలుగా ఇచ్చేటప్పుడు మిఠాయిలు కాకుండా తాజా పండ్లను ఇవ్వండి. భోజన షెడ్యూలు రోజు ఒకేలా ఉండేలా చూసుకోవాలి. రోజు ధ్యానం ద్వారా మానసిక ప్రశాంతత లభిస్తుంది. కల్తీ ఆహారానికి దూరంగా ఉండడం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఈ నియమాలు పాటిస్తూ సంపూర్ణ ఆరోగ్యం, నిండు నూరేళ్ల ఆయుష్ను పొందవచ్చు. Thank you for watching.